అటుకులతోటి ఇలాంటి బ్రేక్ఫాస్ట్ను వారానికి రెండు మూడు సార్లు తీసుకున్నానండి. నీరసం తగ్గి, బరువు తగ్గి, ఎముకలు దృఢంగా తయారయ్యి మనకు కావలసిన పోషకాలు అంది హుషారుగా హెల్దీ బ్రేక్ఫాస్ట్లో అటుకులతోటి చూపిస్తున్నాం. ఫస్ట్ వన్ అండి, కడాయి పెట్టేసి ఒక స్పూను నెయ్యి వేసేసి దీనిలోకి ఒక పావు కప్పు క్యారెట్ తురుము వేసి ఒక రెండు మూడు నిమిషాలు నెయ్యిలో ఈ క్యారెట్ తురుమునంతా వేపేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము వేగిన తరువాత ఒక కప్పు మిల్క్ అనేది వేయాలి. ఈ మిల్క్ వల్ల మనకు కాల్షియం అందటంతో పాటు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. సో ఈ మిల్క్ ఈ క్యారెట్ కొద్దిగా ఉడికిన తరువాత ఒక పది ఖర్జూరపు బాగా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ ఖర్జూరాన్ని కూడా వేయాలి. క్యారెట్ ఖర్జూరము పాలల్లో కొద్దిగా ఉడికిన తరువాత దీనిలోకి ఒక హాఫ్ కప్పు అటుకులను తీసుకొని వాటర్లో బాగా కడిగేసుకొని ఈ అటుకులను మరుగుతున్న ఈ క్యారెట్ ఖర్జూరపు మిశ్రమంలో వేసి ఈ అటుకులు కూడా ఈ పాలల్లో ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడికేంత వరకు ఉంచేసుకొని ఇవన్నీ ఉడికిన తరువాత సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పప్పుతోటి అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కలతోటి మనము బ్రేక్ఫాస్ట్గా తీసుకోవటం వలన నీరసము తగ్గుతుంది, బరువు తగ్గుతాము, ఎముకలకు బలాన్ని ఇచ్చి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, రోజంతా హుషారుగా ఉంటాము. ఇక రెండవ బ్రేక్ఫాస్ట్గానండి అటుకులను వాటర్లో నానేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆవు నెయ్యి, మీ ఏకు ఏ కంపెనీ అయినా పర్లేదు, ఒక స్పూను ఆవు నెయ్యిని వేసుకొని దీనిలోకి ఐదారు స్పూన్లు కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరిలో కూడా మనకు కాల్షియం ఉంటుంది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది, బరువు తగ్గటానికి కొబ్బరి బాగా యూజ్ అవుతుంది. అలాగే ఐరన్ రిచ్ కలిగిన ఒక రెండు మూడు స్పూన్లు బెల్లంను కూడా వేసేసి ఈ కొబ్బరి బెల్లము అంతా బాగా కలిసిన తరువాత దీనిలోకి నానేసి ఉంచుకున్న అటుకులను వేసి ఈ అటుకులు ఈ బెల్లము కొబ్బరి అంతా బాగా కలిసేలాగా రెండు మూడు నిమిషాలు స్టవ్ మీద ఉంచేసి ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇలాగ తయారు చేసుకున్న అటుకుల కొబ్బరి బ్రేక్ఫాస్ట్కు సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పుతోటి గార్నిష్ చేసేసుకొని, అలాగే రోజ్ పెటల్స్ వేసుకొని ఈ బ్రేక్ఫాస్ట్ను కూడా మనం తీసుకోవటం వలనండి బరువు తగ్గుతాము, నీరసము తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, రోజంతా హుషారుగా ఉంటాము. మనకు ఆకలి అనేది దగ్గర దగ్గర నాలుగైదు గంటల వరకు ఉండదు. ఎందుకంటే అడుకు అటుకులు బరువుగా ఉంటుంది కడుపు. ఇక మూడవ బ్రేక్ఫాస్ట్గా అటుకులతోటి బాగా కాచిన పాలను బౌల్లో వేసేసుకొని దీనికి ఒక పావు కప్పు అటుకులు వేసేసి, ఈ అటుకుల్లో నుండి కాల్షియము, ఐరన్ ఉండటం వలన వారానికి రెండు మూడు సార్లు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు తీసుకోవటం వల్ల నేను చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. ఇలాగ అటుకులు వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు అలాగ ఉంచేసి దీనికి ఒక్క ఐదారు టేబుల్ స్పూన్ల బీట్రూట్ తురుమును వేసి ఇది కూడా కొద్దిగా సేపు కలిపేసి పక్కన ఉంచాలి. దీనికి మనము నెక్స్ట్ బాదం పప్పుతో తయారు చేసిన బాదం పాలను వేసి ఆ తర్వాత ఖర్జూరం ఒక ఐదారు ఖర్జూరాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ ఖర్జూరం కూడా వేసుకోవాలి. ఈ ఖర్జూరంలో కూడానండి మన కాల్షియంతో పాటు ఐరన్ ఉంటుంది, బరువు తగ్గటానికి చాలా దోహదపడుతుంది. సో ఈ ఖర్జూరాలను కూడా వేసేసుకొని ఇక అంతా కలిపేసి దీనిని మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవటం వలన పొట్ట బరువుగా ఉండి నాలుగైదు గంటల వరకు ఆకలి వేయదు. మనం రోజంతా హుషారుగా ఉంటాము. ఎందుకంటే అటుకులలో మనకు కావలసిన పోషకాలు అనేవి చాలా ఉంటాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, అటుకులతోటి మూడు హెల్దీ బ్రేక్ఫాస్ట్లను మనకు పొట్ట బరువుగా ఉంచి నీరసాన్ని తగ్గించి బరువును తగ్గించి రోజంతా హుషారుగా ఉండటానికి ఎంత బాగా అటుకులు యూజ్ అవుతాయో. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను.